దంష్ట్రాకరాళాని చ తే ముఖాని దృష్ట్వైవ కాలానల సన్నిభాని దిశో న జానే నలభే చ శర్మ ప్రసీద దేవేశ జగన్నివాస. దంష్ట్రాకరాళాని చ తే ముఖాని, తే ముఖాని నీ ముఖములో దంష్ట్రాకరాళాని కోరలతో కలిగి నీ యొక్క పండ్లన్నీ కూడా ఉన్నాయి చూడండి, నీ పండ్లన్నీ కూడా వికారంగా ఉన్నాయి, కోరలంతా చాచుకుని ఉన్నాయి రెడీగా. దృష్ట్వైవ కాలానల సన్నిభాని, కాలానల సన్నిభాని అంటే దృష్ట్వా ఏవ ఉపలభ్య కాలానల సన్నిభాని. ప్రళయకాలే లోకానాం దాహకః అగ్నిః కాలానలః తత్సన్నిభాని కాలానల సదృశాని దృష్ట్వా ఇత్యేతత్. అంటే ప్రళయం వచ్చేదానికి ముందు, ప్రళయం వచ్చేదానికి ముందు ఆ ప్రళయ స్వరూపంలో దీన్ని వర్ణించి ఉంటారు ఇంతకు ముందు. ఆ ప్రళయం రావాలనంటే ఇప్పుడు వర్షాలు విపరీతంగా పడిపోవాలని అనుకోండి, వర్షాలు విపరీతంగా పడాలనంటే ఎండలు విపరీతంగా ఉండాలి. ఎండలు విపరీతంగా ఉంటేనే వర్షాలు విపరీతంగా పడతాయి. ఎండలు విపరీతంగా లేకుండా ఎండలు మాత్రం స్మూత్గా ఉంటే వర్షాలు మాత్రం బాగా విపరీతంగా పడతాయా? పడవు. ఎందుకు? ఎండల యొక్క ప్రభావము చేత నీళ్లు ఆవిరై మేఘాల్లోకి రావాల్సి ఉంటుంది. అందుకని ఈ వర్షము విపరీతంగా రావాలంటే దానికి సంబంధించినటువంటి యాక్షన్ ముందర ఉంటుంది. అదేవిధంగానే ఇక్కడ కూడా ఇప్పుడు వర్షములు బాగా ఎక్కువ వచ్చేసినప్పుడు వరదలు వస్తాయి. ఆ వరదలు వస్తే కొట్టుకొని పోతాయి అన్నీ. ఆ వరదలు వచ్చి కొట్టుకొని పోవాలనంటే ఈ వరదల ప్రభావానికి కారణమైన వర్షం రావాల్సి వస్తుంది. ఆ వర్షము వచ్చేదానికి కారణమైనటువంటిది ముందు ఇంకోటి జరగాల్సి వస్తుంది. ఈ విధంగానే ఈ సకల సృష్టి ప్రళయం అనేటువంటిది జరుగుతుంది అనే దానికి ముందుగా సంకేతాలుగా ఉండేటువంటి కొన్ని లక్షణాలు కనిపిస్తూ వస్తాయి. అట్లా కనిపించేటట్లుగా నీ యొక్క ముఖం ఇప్పుడు మాకు బాగా తెలుస్తూ ఉంది అని అంటున్నాడు అర్జునుడు.
కాబట్టి నీ యొక్క ముఖము అటువంటి భావాలతో కనిపిస్తుంది. కాలానల సన్నిభాని, కాలానలము అంటే అగ్ని యొక్క స్వరూపము చేత, అంటే విపరీతమైనటువంటి వేడి, ఆ విపరీతమైన వేడి ప్రభావం చేత ఇంక వీటన్నింటినీ భస్మం చేసి పారేసేటట్లుగా ఏదైతే వస్తూ ఉందో అట్లా ఉన్నది మీ యొక్క ముఖం. ఇప్పుడు మీ యొక్క ముఖాలు అట్లా కనిపిస్తున్నాయి. దిశో నజానే నలభే చ శర్మ, నాకు దిక్కులు తెలియడం లేదు. దిక్కులు ఎక్కడెక్కడ ఏదే దిక్కు అనేటువంటిది కూడా నాకు తెలియలేకుండా ఉన్నాను. శర్మ, శర్మ అంటే సుఖం, సుఖం అనేటువంటిది నాకు లేకుండా పోతుంది. ఎందుకంటే ఎప్పుడైతే భీతిని గొలిపేటువంటి అంశాలైనటువంటివన్నీ కనిపిస్తున్నాయో, ఇంక ఈ భీతిని గొలిపే అంశాలు ఎదురుగా స్పష్టంగా నాకు కనిపిస్తూ ఉంటే ఇంక నేను భయపడకుండా ఉంటానా? ఇంక ఎక్కడ సుఖంగా ఉంటుంది, శాంతిగా ఉంటుంది? నాకు శాంతి సుఖం లేదు. ప్రసీద దేవేశ జగన్నివాస, ప్రసీద ప్రసన్నో భవ దేవేశ జగన్నివాస. ప్రార్థిస్తున్నాడు, ఈశ్వరుణ్ణి ప్రార్థిస్తున్నాడు. ఏమని? నా యొక్క మనస్సు ఇప్పుడు అస్తంగతమగుచున్నది, అంటే ఒక నిలకడలో నిలవబడకుండా ఉన్నది. నా మనస్సు మళ్ళీ స్థిరంగా అయ్యేటట్లుగా నన్ను అనుగ్రహించు హే పరమాత్మ. అంటే అర్థం ఏమిటి ఇప్పుడు? ఇంకా నా మనస్సు స్థిరం కావాలనంటే రెండు అర్థాలు ఏమిటి? ఒకటి, నీ యొక్క వికృత రూపంగా ఉండేటువంటి దాన్నన్నా ఉపసంహరించు, లేదా ఈ వికృత రూపాన్ని చూచు కూడా నేను వికారము చెందకుండా ఉండగలిగేటువంటి స్థితినన్నా నాకు ప్రసాదించు. ఈ రెండింటిలో ఏదో ఒకటి నాకు కావాలా అని ఇక్కడ అర్థం. కానీ ఇక్కడ అర్జునుడు వికారము చెందకుండా ఉండగలిగే స్థితిని నాకు ఇవ్వు అనే స్థితిలో మాట్లాడడంలా ఇక్కడ. మరి ఏం మాట్లాడుతున్నాడు? నేను దీనిని చూచి కూడా వికారం చెందకుండా ఉండాలి అంతే. అంటే ఆ యొక్క వికృతమైనటువంటి రూపాన్ని అంతటినీ నేను చూసి తట్టుకోలేను, నా మనస్సు స్థిమితంగా ఉండుటలేదు, నేను ఉండగలిగేటట్లుగా చెయ్యి, అంటే నన్ను అనుగ్రహించు అని ప్రార్థిస్తున్నాడు. నన్ను అనుగ్రహించుని ప్రార్థిస్తున్నాడే కానీ అంటే ఇంకా ఆత్మానాత్మ వివేక జ్ఞానం అనేటువంటిది కలగట్లా ఇక్కడ.
ఆయన అనుగ్రహిస్తే నా యొక్క మనసు శాంతమవుతుంది అనే దృష్టిలోనే అక్కడ ప్రార్థిస్తున్నాడు. కానీ ఇంకా ఇంకా ఆ భావనలోకి రావట్లేదు. అంటే ఆత్మానాత్మ వివేక జ్ఞానం పరిపూర్ణమైనటువంటి జ్ఞానస్థితి లేకపోవాలి అని రావట్లే ఇంకా ఇక్కడ. చూసుకోండి బాగా. తర్వాత ఇంకా ఇంకా ఏమేమి చూస్తున్నాడో చెప్తున్నాడు అనమాట. అమీ చత్వాం ధృతరాష్ట్రస్య పుత్ర సర్వే సహైవావని ఫలసంఘైః భీష్మో ద్రోణసూతపుత్రస్తథాసౌ సహాస్మదీయైరపి యోధముఖ్యైః వక్త్రాణి తే త్వరమాణా విశంతి దంష్ట్రాకరాళాని భయానకాని కేచిద్విలగ్నా దశనాంతరేషు సందృశ్యంతే చూర్ణితైరుత్తమాంగైః. చూడండి, అర్జునుని యొక్క మనస్సులో యుద్ధరంగంలోకి వస్తానే రెండు సేనల మధ్యలో ఎత్తుకొని పోయి రథమును నిలిపిన తర్వాత మొట్టమొదట చూచింది భీష్ముణ్ణి, ద్రోణాచార్యుల వారిని చూసినాడు. ఇట్లా భీష్ముడు, అక్కడ ద్రోణాచార్యుల వారు, వీరిద్దరిని చూచి, వీరిద్దరి తర్వాత కృపాచార్యులను చూచి, తర్వాత అశ్వత్థామ, వీళ్ళ స్నేహితులు బంధువులు అందరినీ చూసడం ప్రారంభించాడు. ఇక్కడ చూస్తూనే భీష్ముని నేను ఎట్లప్ప చంపేది, ద్రోణాచార్యుడు గురువే ఎట్లా చంపేది అని ఒక పక్క అనిపిస్తూ, రెండో పక్క భీష్ముడు సామాన్యుడా, ద్రోణాచార్యుడు సామాన్యుడా, కర్ణుడేమైనా సామాన్యుడా? భీష్ముడు కానీ ద్రోణాచార్యుడు కానీ కర్ణుడు కానీ జయద్రథుడు ఉన్నారు. వీళ్ళందరూ కూడా సామాన్యమైన వాళ్ళ? వీళ్ళేమైనా? వీళ్ళందరూ సామాన్యమైన వాళ్ళుగా కాదు. వీళ్ళందరినీ జయించాలంటే అంత సామాన్యమయ్యేది కాదే అని మనస్సులో కొద్దిగా ఎక్కడో ఒక మూల కొద్దిగా భీతి అనేటువంటిది అర్జునునికి ఉన్నట్లుగా ఇక్కడ తెలుస్తూ ఉంది. అప్పుడు తెలియలేదు, భీతి ఉన్నట్లుగా అప్పుడు తెలియలేదు, ఇక్కడ తెలుస్తూ ఉంది. ఇక్కడ అంటున్నాడు చూడండి, భీష్మో ద్రోణ సూత పుత్రస్తధాసౌ. భగవంతుడు అప్పుడే ఒకటి అన్నాడు, పశ్య మే పార్థరూపాని శతశోధ సహస్రసహ నానా విధాని దివ్యాని నానా వర్ణ ఆకృతిని చ.
పశ్యాదిత్యాన్ వసూన్ రుద్రాన్ అశ్వినౌ మరుతస్తథా. అంతేకాకుండా యశ్చాన్యద్రష్టుమిచ్చసి అని అన్నాడు. నీకు ఏమేమి కావాలని అదంతా చూసుకొని అన్నాడుగా. అప్పుడు అన్నాడు. అదే ఇప్పుడు చూస్తున్నాడు. అంటే ఇతనికి మనసులో ఉండా చూడు, ఏమి యద్వా జయేమో యదివాను జయేయుహు యానే వహత్వాన జిజీవిష మహతే వసితాహ ప్రముఖే దార్తరాష్ట్రాహ అని కూడా అని ఉన్నాడు. వాళ్ళు జయిస్తారు, మేము జయిస్తాము, ఏమవుతుందో ఏమో అనేది కూడా అన్నాడు. అందుకే ఇక్కడ చెప్తున్నాడు, చూపిస్తున్నాడు కూడా. భీష్ముడు, ద్రోణుడు, తర్వాత కర్ణుడు, అంతేకాకుండా ఈ ధృతరాష్ట్రుని యొక్క పుత్రులైనటువంటి వీళ్ళందరూ, అంతేకాకుండా యోధముఖ్యై, ఈ యుద్ధం చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ఏ ఏ గొప్ప గొప్ప వీరులైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా భగవంతుని యొక్క ముఖములు, అంటే ఈశ్వరుని యొక్క ముఖములో ఎట్లా పోతున్నాడు? వక్త్రాని తే త్వరమానా విశంతి. త్వరమాన అంటే త్వర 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 త్వరగా వెళ్ళి పరిగెత్తిపోతున్నారట, పరిగెత్తిపోతున్నారు. ఈ పాము ఏం చేసిందంటే నోరు తెరిచిందండి. ముందర ఒక చిన్న కప్ప ఒకటి ఉంది. దాన్ని ఏం చేస్తుందంటే ఇట్లా పట్టుకుంటుంది. పట్టుకునే దానికి ముందు ఏం చేస్తుందంటే ముందు ఇట్లా లాగుతుంది ఇట్లాగా. దాని యొక్క ఏదుంటుంది చూడండి, అది అట్లా ఇట్లా పోయేటువంటి పరిస్థితి ఉంటే అట్లా ఇట్లా పోనీయకుండా ఏం చేస్తుందంటే పోనీయకుండా తనకు ఉండేటువంటి గాలి ఉంటుంది చూడండి. ఇప్పుడు మనము అని లాగుతానులా, ఆ విధంగా గాలి ప్రభావంతో దాన్ని కట్టడి చేస్తుంది, కొద్దిగా దూరంగా వెళ్ళిపోయే పరిస్థితి ఉంటే కన్నా. అట్లాగే ఇప్పుడు ఈ నోరున్న చూడండి, ఈ మొసళ్ళు కూడా అట్లాగే అనమాట. అది మొసళ్ళు కూడా లాగుతుంది ఇట్లాగా. అట్లా లాగినప్పుడు ఆ లాగిన వేగానికి అవన్నీ వచ్చి నోట్లో నాలుక మీద పడిపోతాయి. అట్లాగా ఇప్పుడు ఇక్కడ కూడా ఏంటంటే, ఇప్పుడు అయస్కాంత క్షేత్రం ఉంటుంది చూడండి. అయస్కాంతం దగ్గర పెడితే దగ్గరలో ఉండేటువంటి ఆ ఇనుప ముక్కులు అవన్నీ కూడా ఏమవుతాయి, లాగబడిపోతాయి. అలా లాగబడినట్లుగా ఈ పరమేశ్వరుని యొక్క ముఖమునందు ఈ సకల జీవులను వాళ్ళందరూ ఇట్లా లోపలికి వాళ్ళంతటి వాళ్ళే లాగబడి వెళ్ళిపోతున్నారు లోపలికి. వీళ్ళ ప్రయత్నం కూడా ఏమీ లేదు, పోదామా వద్దా అనేటువంటి కాదు. ఎవరు పెద్ద పెద్ద ఈ భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు, ఇట్లాంటి మహామహాయోధులందరూ కూడా ఏమి వాళ్ళు ఏమి నిలవరించబడ్డంలా, ఆటోమేటిక్గా లాగబడిపోతున్నారు. ఇట్లాగా అయస్కాంత క్షేత్రం ఏ విధంగా లాగేస్తుందో అట్లాగా వీళ్ళు లాగేస్తున్నారు, వెళ్ళిపోతున్నారు ఈశ్వరుని ముఖంలోకి.
దంష్ట్రాకరాలాని భయానక, భయమైనటువంటి నీ ముఖములో వీళ్ళందరూ వెళ్ళిపోతున్నారు. కేచిద్విలగ్న దశనాంతరేషు, కొంతమంది ఏమవుతున్నారంటే నీ కోరల మధ్యలో చిక్కులుకుంటున్నారు. ఇంకొంతమంది ఏమవుతున్నారంటే సందృశ్యంతే చూర్ణిత్తైరుత్తమాంగై, ఇంకొంతమంది ఏమవుతున్నారంటే ఈ రుబ్బురోల్లో వేస్తే నున్నగా నున్నగా పచ్చడైపోతారు చూడండి, అలా పచ్చడైపోతున్నారు. అందరూ వెళ్ళిపోతున్నారు, వెళ్ళిపోతాయేమో. కాకపోతే అక్కడ ఎట్లవుతున్నారు, కొంతమంది కోరల మధ్యలో తగులుకున్నారు, ఇంకొంతమంది ఏమో ఆ నాలుక మీద పడి పచ్చడి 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 అయిపోతున్నారు. కొంతమంది అసలు అట్లే వెళ్ళిపోతున్నారు లోపలికి. అబ్బా, దీనిని అంటే ఈ ప్రళయ కాలాగ్నిలాగా ఉన్నటువంటి ఆ ముఖాన్ని అర్జునుడు చూస్తున్నాడు. తర్వాత ఇంకా చూడండి, ఇక్కడ చెప్తున్నా చూడండి, 28వ శ్లోకం. యథా నదీనాం బహోంబువేగా సముద్రమేవాభిముఖా ద్రవంతి తథా తవామి నరలోక వీరా విశంతి వక్త్రాన్యభివిజ్వలంతి. యథా నదీనాం, నదీనాం నది వేగంగా పోతూ ఉంటుంది. ఎక్కడికి పోతూ ఉంటుంది? సముద్రం వైపు పరిగెత్తిపోతూ ఉంటుంది. యథా నదీనాం బహోంబువేగా సముద్రమేవాభిముఖ ద్రవంతి, సముద్రంలో కలిసిపోయేటంత వరకు ఈ వేగం తగ్గదు. సముద్రంలో కలిసిపోయిన తర్వాత ఇంకా అక్కడ వేగం అనేది మనకేం కనిపించదు, అంటే సముద్రంలో కలిసిపోయింది. అంతవరకు బహువేగంగా పోతూ కనిపిస్తుంది మనకి. తథా అదే ప్రకారముగా తవా మీ నరలోక వీరాహ, ఈ నరలోక వీరాహ అంటే ఇక్కడ ఉండేటువంటి వీళ్ళందరూ వక్త్రాన్యభివిజ్వలంతి, నీ యొక్క ముఖములో ఆ నదులు ప్రవేశిస్తున్న వేగంలాగా వీళ్ళందరూ ప్రవేశించి నీలో వచ్చేస్తున్నారు. అంతేకాకుండా వీళ్ళందరూ ఇంకా ఎట్లవుతున్నారంటే యథా ప్రదీప్తం జ్వలనం పతంగాహ విసంతి నాశాయ సమృద్ధ వేగాహ తథైవ నాశాయ విసంతి లోకాస్తవాపి వక్త్రాన్ని సమృద్ధ వేగాహ. వీళ్ళు ఎట్లా పోతున్నారంటే దాన్ని చూస్తా ఉంటే ఒక వర్ణన చేస్తున్నారు. ఈ ఈ మినుగురు పురుగులు అవి ఉంటాయి కొన్ని పురుగులు. సాయంకాలమైనప్పుడు మనం గన దీపం వెలిగిస్తే సాయంకాలపు దీపానికి అవేం చేస్తాయంటే ఇక్కడ ఏదో ఉంది అని తినేదానికి వస్తాయి దాని దగ్గరికి.
తినేదానికని వచ్చేమవుతాయంటే ఆ అగ్నిలో పడి కలిపోతాయి. ముందంటే పాతకాలంలో దీపాలు పెట్టుకునేవాళ్ళు కాబట్టి ఆ దీపం దగ్గరికి వచ్చేది, దాన్ని ఏదో తిందామని పోయేది, ఆ అగ్ని తగిలి పడిపి కాలిపి చనిపోయేవాళ్ళు.
అవును స్వామి, అవి చాలా స్మెల్ కూడా వస్తుంది, చాలా స్మెల్ అలా కాలిపోయేటప్పుడు.
వస్తుంది.
అవును స్వామి.
ఆ ప్రకారంగా ఈ యుద్ధములో ఉండేటువంటి వీరులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ, ఈ యుద్ధంలో ఉండేటువంటి వీరులు అందరూ కూడా ఏమవుతున్నారంటే నీ ముఖమునందు ప్రవేశిస్తున్నారు. అక్కడేదో ఉంది ఉంది అనుకునేటట్లుగా ఈ మిడతలు, ఈ చిన్న చిన్న పురుగులు వెళ్ళి, మునుగురు పురుగులు వెళ్ళి ఆ దీపం దగ్గర పడి అవి వాటి జీవితాన్ని పోగొట్టుకున్నట్లుగా వీళ్ళందరూ కూడా నీ యందు ప్రవేశించి వాళ్ళ జీవితాలను నీలో తెలిసి కాదు, అక్కడ వాళ్ళకేం ఆ జీవులందరికీ తెలిసి కాదు, ఆటోమేటిక్గా వచ్చి పడిపోతున్నారు. యథా ప్రదీప్తం జ్వలనం పతంగ విశంతి నాశాయ సమృద్ధ వేగాః తథైవ నాశాయ విశంతి లోకాః తవాపి వక్త్రాని సమృద్ధ వేగాః. ఏ విధంగా అయితే ఈ ప్రదీప్తం, ప్రదీప్తం అంటే బాగా వెలుగుతూ ఉన్నటువంటి దీపము చెంత, జ్వలనం పతంగాహ, ఈ పతంగులు, పతంగులు అంటే ఆ రెక్క పురుగులు ఏ విధంగా అయితే విశంతి నాశాయ అక్కడికి వచ్చి నాశమును పొందుతున్నాయో అదే విధముగా తథైవ ఆ ప్రకారంగానే విశంతి లోకాస్తవాపి వక్త్రాని, ఈ లోకంలో ఉండే ఈ వీరులందరూ కూడా నీ ముఖములో ప్రవేశించి అందరూ నాశనం అవుతున్నారు. అది నాకు కనిపిస్తున్నది, నేను చూస్తున్నాను. లేలిహ్యసే గ్రసమాన సమంతాత్ లోకాన్ సమగ్రాన్ వదనైర్జ్వలబ్ధి తేజోభిరాపూర్య జగత్సమగ్రం భాసస్తవోగ్రాహ ప్రతపంతి విష్ణోః. ఆఖ్యాహి మేకో భవానుగ్రరూపో నమోస్తుతే దేవవర ప్రసీద విజ్ఞాతుమిచ్ఛామి భవంతమాద్యం నహి ప్రజానామి తవ ప్రవృత్తిం. లేలిహ్యసే గ్రసమాన సమంతాత్, గ్రసమానః, గ్రసమానం అంటే మొసలి యొక్క నోరును చూచారా మీరు ఎప్పుడైనా? చూచుంటే ఆ మొసలి యొక్క నోటిలో ఉండే నాలుక ఎట్లుంటుందంటే సాన పెట్టేదానికి రాయి తెస్తారు చూడండి ఒకతను, సాన రాయి ఉంటుంది. సానరాయి పైన ఏమంటే సానరాయి తెలుసుగా, తెలుసా? ఎప్పుడన్నా చూసినారా? కత్తులు,
చూసినాం స్వామి.
ఆ కత్తులు వాటిని అన్నింటినీ సానబడతాడు అన్నమాట. ఆ రాయి మీద వీడు సాన పట్టి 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 ఈ సాన పెడతాడు, కానీ ఇవన్నీ అరిగిపోతాయి, ఆ రాయి మాత్రం అట్లాగే ఉంటుంది. ప్లస్ అట్లాంటి రాయి పైన నువ్వు ఏది వేసి ఊరికి అట్లంటే గన పచ్చడి పచ్చడి అయిపోతుంది అది. అంటే ఆ రాయి అంతగా ఉంటుంది. అట్లాగా గ్రసమాన అంటే ఈ వీళ్ళందరూ నీ నోటిలో వచ్చి పడుతున్నారు చూడు, నీ నాలుక మీద పడినటువంటి వాళ్ళు ఈ మొసలి నాలుక మీద పడితే కూడా అంతే, అది ఒక్కసారి అట్లా అనిందంటే ఆడ పచ్చడైపోతారు అంతా అక్కడ. ఇంకా పచ్చడైపోయి ఇంక లోపలికి వెళ్ళిపోవడం అంతే, ఇంకేం ఉండదు ఇంకా అక్కడ. ఆ విధముగా నేను ఒకసారి ఒక దీనికి వెళ్ళినప్పుడు జూ పార్క్కి వెళితే మొసలి ఇట్లా నోరు తెరుచుకొని ఉంది. అది దాని నాలుగు ఉంది చూడండి, ఒక పెద్ద బండరాయి మాదిరి ఇంత ఉంది, పెద్ద బండరాయి. ఓయమ్మ, ఆ బండరాయి మీద ఒకవేళ ఎవడైనా చిన్న ఇదేమన్నా పడిందంటే ఇంకేమన్నా మిగులుతుందా చెప్పండి. అట్లాగా దాన్ని చూసి నాకు కూడా కొద్దిగా భయం అనిపించింది. కాకపోతే అది దూరంగా ఉందని అనుకోండి, దాన్ని అది నోరు తెరుచుకొని ఉంటుందండి, ఏమీ తెలియనట్లుగా. నోట్లో వచ్చి పడిందా అయిపోయింది, అట్లయిపోతుంది. అట్లా నీ యొక్క నాలుక ఎట్లుందంటే దాని మీద పడినటువంటిది లేలిహ్యసే గ్రసమాన సమంతాత్ లోకాన్ సమగ్రాన్ వదనైజ్వలబ్ధి. నీ నోటిలో పడినటువంటివన్నింటిని ఏం చేస్తున్నావంటే అలా పచ్చడి పచ్చడి చేసేసి మింగేస్తున్నావు. తేజోభిరాపూర్య జగత్సమగ్రం భాసస్తవోగ్రాహ ప్రతపంతి విష్ణోహో. నీ ముఖమంతా తేజోవంతమై ఉన్నది, ప్రకాశవంతమై ఉన్నది. జగత్ సమగ్రం భాసస్తవోగ్రహ, ఎంత ప్రకాశమానమై ఉన్నది. ప్రతపంతి విష్ణోహ, చాలా బ్రహ్మాండంగా నీ యొక్క తేజోరూపంతో అంత ప్రకాశమానమైపోతూ ఈ వేడి చేత తపంతి అంటే తప్పించిపోతున్నాయి అన్నీ కూడా. హే పరమాత్మ, నాకు అర్థం కాని విషయం ఒకటే, ఏమిటంటే ఇప్పుడు ఇట్లా ఉందే, ఇది ఎవరు? ఇదేనా నువ్వు విశ్వరూపం నీదా?
ఇది ఎవరు, ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకోసం వచ్చింది? ఈ రూపం నువ్వు చూస్తే ఏమో చాలా సౌమ్యంగా కనిపిస్తున్నావు నాకు, అక్కడ చూస్తే ఏమో అది ఎట్లా ఉంది, ఏంటి నాకు ఇదేం అర్థం కావటం లేదు అని ఇప్పుడు అర్జునుడు అడుగుతున్నాడు. ఆఖ్యాహిమేకో, ఆఖ్యాహి నీ పేరేంటి, దీని పేరేంటి? ఆఖ్య అంటే పేరు. ఆఖ్యాహిమేకో భవానుగ్రరూప, ఈ భవ ఉగ్రరూపంగా ఉండేటువంటి ఈ స్వరూపము ఎక్కడి నుంచి వచ్చింది, దీని పేరేంటి, అసలుకి దీని పేరేంటి, ఎక్కడి నుంచి వచ్చింది, ఎందుకోసం వచ్చింది? నమోస్తుతే దేవవర ప్రసీద. నమస్కారం చేస్తూ అడుగుతున్నాడు, దేవ పరమేశ్వర ప్రసీద, దేవవర ప్రసీద, హే పరమేశ్వర నన్ను అనుగ్రహించు. విజ్ఞాతుమిచ్ఛామి, నేను విజ్ఞాతు వేడుకుంటున్నాను. భవంతమాద్యం, భవంతమాద్యం, నువ్వెట్లున్నావు? ఆద్యం, మొదటివాడు నువ్వే, చివరివాడు నువ్వు, అంతా నువ్వే ఉండేది, అంతా ఉండేది నువ్వే. కాబట్టి నిన్ను నేను వేడుకుంటున్నాను. నీ పరిస్థితి ఏమిటి? నహి ప్రజానామి తవ ప్రవృత్తిం, నువ్వు ఏమి చెయ్యడానికి ఇలాంటి ఈ రూపంతో వచ్చినావు, అసలు ఎవరు, ఇది ఏంటో నాకు కొద్దిగా వివరించి చెప్పుము అని అర్జునుడు ఆ స్వరూపాన్ని అడుగుచున్నాడు. విశ్వరూపంలో ఇది బాగా ముఖ్యమైన ఘట్టానికి చేరుకున్నదనమాట. అర్జునుడు ఇప్పుడు ఆ స్థాయికి వచ్చి, అంటే లోపల భయపడుతూ ఉన్నానని చెప్తూనే, కానీ ఇది ఏమిటి, ఎవరు, ఎక్కడి నుంచి వచ్చినారు అనేటువంటి దాన్ని అడుగుతున్నాడు. మనం కూడా ఈ విశ్వరూప సంబంధించినటువంటి తత్వ విచారణ చేసి ఆ భావన అనేటువంటిది ఎప్పుడైతే వస్తుందో, విరాట్ స్వరూప స్థితి అనేటువంటిది మనకి ఎప్పుడైతే కలుగుతుందో, దానిని మనం ఇక్కడ మొదట్లో కొద్దిగా భయం అనిపిస్తుంది, మొదట్లో కొద్దిగా భయం అనిపిస్తుంది. తర్వాత విచారణ బాగా చేయగా ఆ భయం అనేటువంటిది క్రమంగా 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 తగ్గుతూ వస్తుంది. ఇక్కడ అర్జునుడు కూడా సేమ్ అదే పరిస్థితి కూడా ఉంది. తర్వాత ఏమి జరుగుతుంది, భగవంతుడు ఇంకా ఏం చెప్తాడనే దాన్ని మనం మళ్ళీ తర్వాత రేపటి నుంచి చూద్దాం. ఇక్కడ ఉండే విషయాలను నేను చెప్తూ వస్తున్నానండి. ఇది తత్పదార్థ విచారణలో చాలా ముఖ్యమైనటువంటి ఘట్టం ఇది. సరే, దీంట్లో మళ్ళీ మీకు ఎవరికైనా ఏమైనా డౌట్లు ఉంటే కూడా మళ్ళీ అడిగితే కూడా మళ్ళీ మనం చూసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే విశ్వరూప సందర్శన యోగం మనం రోజు పారాయణం చేసుకుంటే సకల దేవతలను ప్రార్థన చేసినట్లే, సకల దేవతల యొక్క ఆరాధన చేసినట్లే. ఎందుకంటే విశ్వరూపంలో ఇవన్నీ వస్తాయి. నమః పురస్తాద్ పృష్ఠతస్తే నమోస్తుతే సర్వత ఏవ సర్వ అనంత వీర్యామితి విక్రమస్త్వం సర్వం సమాప్నోషి తతోతి సర్వ అని అర్జునుడు దాన్నంతటిని కూడా ఇంకా ప్రార్థిస్తాడు, అదంతా కూడా చెప్తాడు. కాబట్టి విశ్వరూప సందర్శన యోగము దయచేసి రోజు పూజ చేసుకునేటప్పుడు, పూజ చేసుకున్నా పూజ చేసుకోకపోయినా మీరు విశ్వరూప సందర్శన యోగాన్ని ఒకసారి చెప్పుకోండి. చెప్పుకుంటే మన మనస్సుకి ఆ పరమాత్మ యొక్క తత్ స్వరూపాన్ని గురించి వర్ణించుకున్నట్లు అవుతుంది. ఆ తత్పదార్థ విచారణకి మనం యోగ్యులమయ్యేటువంటి పరిస్థితి వస్తుంది. సరే, మళ్ళీ కలుద్దాం. హరి ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జై బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జై, బోలో గీతా మాతా కీ
జై జై
జై, బోలో భక్త మండలి కీ.
జై
హర నమః పార్వతీపతయే.
హర హర మహాదేవ
శంభో శంకర. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం హరి ఓం హరి ఓం హరి ఓం ఓం.
హరి ఓం స్వామి. హరి ఓం.